మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. ఈరోజు సైకాలజీలో స్మృతులు రకాలు వాటి గురించి విపులంగా తెలుసుకుందామండి. ఎన్ని రకాలు ఉంటాయి, అవి ఏమిటి, ఎగ్జామ్లో డిఎస్సి ఎగ్జామ్లో ఎలాంటి అప్లికేషన్ బిట్స్ వస్తాయి అన్నది ఈ వీడియోలో తప్పనిసరిగా తెలుసుకుందామండి. వీడియోని ముందుగా వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మరి ఇంకెందుకు టాపిక్లకు వెళ్ళిపోదామండి. స్మృతులలో మొదటి స్మృతి సంవేదన స్మృతి అండి. ఇది అతి స్వల్పకాలం ఉండే స్మృతి. ఒకటి నుండి ఒక మూడు సెకండ్ల లోపు ఉన్నటువంటి ఈ స్మృతిని సంవేదన స్మృతి అంటారండి. మరి ఈ సంవేదన స్మృతిని ఏ విధంగా గుర్తించవచ్చు అంటే, జ్ఞానేంద్రియాలకు అంటే కన్ను, చెవి వీటికి ప్రత్యక్ష అనుభవాలు పొందినప్పుడు మాత్రమే గుర్తుంటుందండి. అంటే మనం ఎగ్జాంపుల్గా డిఎస్సిలో ఏ విధంగా అడుగుతారో చూద్దాము. రోడ్డుపై వెళుతున్న ఒక వ్యక్తి, గోపి అనే వ్యక్తి రోడ్డుపై వెళుతున్నప్పుడు ఎదురుపడే వ్యక్తిని చూసినప్పుడు గుర్తుండి అతను దాటిన వెంటనే మర్చిపోవడ మర్చిపోయే స్మృతి ఏమిటి అంటే మనకి సంవేదన స్మృతి గుర్తుకు రావాలండి. అంటే ఇక్కడ చూసాము కాబట్టి జ్ఞానేంద్రియాలకు ప్రత్యక్ష అనుభవం కలిగింది. జ్ఞానేంద్రియంలో ఒకటైనటువంటి కన్నుకి ప్రత్యక్ష అనుభవం ఎదురైంది కాబట్టి అప్పుడు గుర్తుండి అతను వెళ్ళిపోయిన తర్వాత మర్చిపోతున్నట్లయితే అది సంవేదన స్మృతిలోకి వస్తుందండి. ఓకేనండి. నెక్స్ట్ రెండవ స్మృతి స్వల్పకాల స్మృతి అండి. అంటే తాత్కాలిక అవసరాలకు అనుగుణంగా తెలుసుకున్న విషయాలు అవసరం తీరేంత వరకు మాత్రమే గుర్తుండే, అవసరం తీరిపోయిన తర్వాత మర్చిపోవడం అండి. నిత్య జీవితంలో ఇలాంటి స్వల్పకాల స్మృతులు అయితే మనకు జరుగుతుంటాయండి. ఈ యొక్క స్వల్పకాల స్మృతి కాల వ్యవధి ఇరవై నుండి ముప్పై సెకండ్ల మధ్య ఉంటుందండి. అంటే సినిమా ఫర్ ఎగ్జాంపుల్గా మనం సినిమా హాల్కి వెళ్తాం. ఆ యొక్క సీట్ నెంబర్ ఉంది కదా, సీట్ నెంబర్ని అక్కడ టికెట్ తీసుకున్నట్టునే సీట్ నెంబర్ గుర్తుంచుకుంటాము. ఆ అవసరం తీరిపోద్ది. వెళ్ళిన తర్వాత సీట్ నెంబర్ చూసుకున్న తర్వాత కూర్చుని పోయిన తర్వాత ఆ సినిమా అయిపోయిన తర్వాత ఈరోజు నీ సీట్ నెంబర్ ఏంటి అంటే మనకు గుర్తుండదు. అవసరం తీరిన తర్వాత మర్చిపోతాం కాబట్టి అది స్వల్పకాలిక స్మృతి. అదేవిధంగా ఓటీపీ మనకి మెసేజ్ వస్తుంటుంది, పిన్ నెంబర్ గుర్తుంచుకుంటాం. సో అవసరం తీరిపోయిన తర్వాత పిన్ నెంబర్ని మళ్ళీ మనం మర్చిపోతుంటాం. ఇలాంటి ఇలాంటి స్మృతిని స్వల్పకాల స్మృతి అంటాం. ఓకేనండి. మరి మూడవది దీర్ఘకాల స్మృతి అంటే లాంగ్ టర్మ్ మెమొరీ అంటామండి. ఎల్టీఎం, లాంగ్ టర్మ్ మెమొరీ అంటే శ్వాస శాశ్వత అవసరాలకు అనుగుణంగా తెలుసుకుని విషయాలు గుర్తుంచుకునే స్థితే ఈ స్మృతి దీర్ఘకాలిక స్మృతి అండి. ఉదాహరణగా నీ పేరు ఏం పేరు అంటే మనం మళ్ళీ గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. అది పేరు కానీ, నాన్న పేరు కానీ, అమ్మ పేరు కానీ, ఊరు పేరు కానీ అవన్నీ గుర్తుకు రావాల్సిన అవసరం లేదు. అది దీర్ఘకాలిక స్మృతిలో ఉంటాయి.
మరి ఎగ్జాంపుల్ ఏ విధంగా ఇస్తాడు? మరి రాము తన ఊరు పేరు చెప్పడానికి గుర్తుకు తెచ్చుకునే స్మృతి పేరు ఏమిటి? లేదంటే రాము తన ఊరు పేరు, లేదంటే రాము తన తండ్రి పేరు గుర్తుకు తెచ్చుకోవడానికి ఉపయోగించే స్మృతి అంటే స్వల్పకాల స్మృతియా, జ్ఞానేంద్రియ స్మృతియా? ఈ విధంగా మనల్ని అడుగుతూ ఉంటాడండి. ఇప్పుడు నాలుగవదండి బట్టి స్మృతి చూద్దాము. మరి అర్థంతో సంబంధం లేదండి, అవగాహనతో సంబంధం లేదు, సారాంశంతో సంబంధం లేదు, ఉన్న విషయాన్ని యథాతథంగా నేర్చుకుంటాం నేర్చుకోవడం ద్వారా ఏర్పడే స్మృతి బట్టి స్మృతి అండి. ఫర్ ఎగ్జాంపుల్గా చిన్నపిల్లాడికి ప్రాథమిక స్థాయి పిల్లవాడిని చూసినట్లయితే ఎక్కాలు చెప్తాడు. ఎక్కాలు వాడికి ఆ relation two four jar eight ఎలా వచ్చిందనే రిలేషన్ సంబంధం అవసరం లేదండి. టూ ఫోర్ జర్ ఎయిట్ అంతే. ఆ విధంగా వల్లి వేస్తుంటాడు ఉన్నది ఉన్నట్టు. దీన్ని బట్టి స్మృతి అంటారండి. అదేవిధంగా శ్లోకాలు, భగవద్గీత శ్లోకాలు నేర్చుకున్నప్పుడు కూడా దాని యొక్క అంతరార్థం తెలియదు, కానీ ఆ యొక్క శ్లోకాన్ని నేర్చుకుంటూ ఉంటాడు. ఎక్కాలు, శ్లోకాలు ఇవన్నీ నేర్చుకోవడం ఈ యొక్క బట్టి స్మృతులకు వస్తాయండి. నెక్స్ట్ ఐదవ చూద్దామండి, తార్కిక స్మృతి అంటారండి. మరి ఇది తార్కికంగా ఎప్పుడు వస్తుందండి? ఈ తార్కిక స్మృతి అనేది విషయం అవగాహన అయిన తర్వాత, అర్థవంతంగా అయిన తర్వాత, ఆ సారాంశాన్ని నేర్చుకున్న తర్వాత ఆ తార్కిక స్మృతిలోకి వెళ్తాడండి. అంటే విషయాన్ని అవగాహనతో అర్థవంతంగా సారాంశయుతంగా నేర్చుకోవడం ద్వారా ఏర్పడే స్మృతి తార్కిక స్మృతి. ఇదండి తార్కిక స్మృతి. నెక్స్ట్ ఆరవది నిష్క్రియాత్మక స్మృతి అండి. క్రియాత్మక, నిష్క్రియాత్మక. ఇక్కడ నిష్క్రియాత్మక అన్నామండి. క్రియాత్మక అంటే పని చేయడము, నిష్క్రియాత్మక అంటే పని చేయకుండా ఉంటూ నేర్చుకునే దానిని నిష్క్రియాత్మక స్మృతి అండి. అంటే ఉపాధ్యాయుడు పాఠం చెప్పేటప్పుడు విద్యార్థి కూర్చొని స్తబ్దతగా ఉంటూ నేర్చుకునే దానిని నిష్క్రియాత్మక స్మృతి అంటామండి. అంటే ఉదాహరణకి ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి అయినటువంటి ఉపన్యాస పద్ధతి కూడా నిష్క్రియాత్మక స్మృతిలోకి వస్తుందండి. ఇక్కడ విద్యార్థి అనేవాడు నిష్క్రియాత్మకంగా ఉంటాడు, అప్పుడు నేర్చుకునే స్మృతినే నిష్క్రియాత్మక స్మృతి అంటామండి. ఏడవ స్మృతి చూద్దామండి, క్రియాత్మక స్మృతి అండి. ఇది కృత్యాధార పద్ధతిలో ప్రయోగాలు చేస్తూ, అంటే ఇక్కడ క్రియాత్మకం అంటే పని చేస్తూ నేర్చుకునే దాన్ని క్రియాత్మక స్మృతి అంటారు. ఏ పని ఏమనియండి, సో దీనిని క్రియాత్మక స్మృతి అంటారండి. ఇది విద్యార్థి కేంద్రకంగా కేంద్రీకృతంగా ఉండే స్మృతి ఏంటి అని అడుగు అడుగు అడుగుతుంటాడండి. విద్యార్థి కేంద్రీకృతంగా ఏర్పడే స్మృతి ఏమిటి అంటే క్రియాత్మక స్మృతి. మరి క్రియాత్మక స్మృతిలో ఏ జ్ఞానానికి దారితీస్తుందండి? ఎప్పుడు పని చేయడం ద్వారా నేర్చుకుంటే, లెర్నింగ్ బై డూయింగ్ ద్వారా నేర్చుకున్నట్లయితే విద్యార్థి క్రియాత్మకంగా స్మృతిలో పెట్టుకున్నట్లయితే ఆ ఆ యొక్క స్మృతి ఏమవుతుంది? దీర్ఘకాల స్మృతిలోకి దారితీస్తుందండి.
చూద్దామండి. ఎనిమిదవది సంసర్గ స్మృతి అండి. విషయాన్ని క్లుప్తంగా, సంక్షిప్తంగా ఒకదానితో మరొకటి సంబంధం పెట్టుకోవాలి. సంసర్గం అంటే ఒకదానితో ఒకటి లింకప్, లింక్ సంసర్గం అంటే. సో పెట్టుకుంటూ అభ్యసించడం ద్వారా ఏర్పడే స్మృతి మనకి సంసర్గ స్మృతి అంటామండి. అంటే మనం కొండ గుర్తులు పెట్టుకుంటాం, మన చాలా మనం కొండ గుర్తులు పెట్టుకుంటాం కదండి. ఇప్పుడు తాజ్ మహల్ అనబడికి ఆగ్రా గుర్తు వస్తుంది, చార్మినార్ హైదరాబాద్, ఈ విధంగా మనకు గుర్తు రావడాన్ని అయోధ్య ఉత్తరప్రదేశ్. ఈ విధంగా ఆ సంసర్గం చేసినట్లయితే ఆ విధంగా గుర్తుండే స్మృతిని సంసర్గ స్మృతి అంటామండి. మరి తొమ్మిదవ స్మృతి కూడా ఉందండి, త్వరిత సమైక్య స్మృతి అండి. త్వరిత సమైక్య స్మృతి గత అనుభవాలు వెనుకనున్న అనుభూతులు, ఉద్వేగాలను కలుపుకొని గుర్తుకు రావడం అనే అతను ఒక పిల్లవాడు తింటున్నటువంటి ఐస్ క్రీమ్ని చూసి తన చిన్నతనంలో తన ఇంటి వద్ద తిన్నటువంటి తినుబండారాలను గుర్తుకు తెచ్చుకొని ఆనందపడుతున్నాడు. ఇది ఏ స్మృతి అని అడుగుతాడండి. ఇది త్వరిత సమైక్య స్మృతి అండి. చిన్ననాటి పాఠశాల చూడగానే పాత విషయాలు, ఆ విషయంతో పాటు వెనకాల ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ విషయాలు కూడా గుర్తుకు రావడాన్ని త్వరిత సమైక్య స్మృతి అంటామండి. మరి చివరిగా పదవదండి విధానాత్మక స్మృతి. విధానము అంటే పద్ధతి, పద్ధతి అంటే రోజువారీ అలవాట్లు. రోజువారీ అలవాట్లకు గుర్తుకు ఉండే స్థితే స్మృతి విధానాత్మక స్మృతి. బ్రష్ చేయడము, తినడము, స్నానం చేయడము, ఇలాంటివన్నిటిని కూడా స్మృతిలో ఉంచుకోవడాన్నే విధానాత్మక స్మృతి అంటామండి. సో మీ అందరికీ కూడా ఈ పది రకాల స్మృతులు కూడా అర్థమైంది అనుకుంటున్నాను. మరలా ఒకసారి రీక్యాప్చులేట్ చేస్తున్నానండి. ఒకటోది సంవేదన స్మృతి, జ్ఞానేంద్రియాలు, స్వల్పకాల స్మృతి, సీట్ నెంబరు, మూడోది దీర్ఘకాలిక స్మృతి, పేరు, అమ్మ పేరు, నాన్న పేరు, ఊరు పేరు, ఇవన్నీ. నాలుగోది బట్టి స్మృతి అండి, ఎక్కాలు, శ్లోకాలు, తార్కిక స్మృతి. మరి తార్కిక ఒక విషయాన్ని అర్థవంతంగా సారవంతంగా నేర్చుకోవడమే తార్కిక స్మృతి అండి. నిష్క్రియాత్మక స్మృతి అంటే ఉపన్యాస పద్ధతి, ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి అయినటువంటి విద్యార్థి పాసివ్గా ఉంటూ ఉపాధ్యాయుడు యాక్టివ్ యాక్టివ్గా ఉంటూ విద్యార్థి నేర్చుకునే పద్ధతినే స్మృతినే నిష్క్రియాత్మక స్మృతి అంటారు. క్రియాత్మక స్మృతి అంటే మరి ప్రయోగశాలలో ప్రయోగాలు చేయడం ద్వారా నేర్చుకునే స్మృతి ఏమంటారు? క్రియాత్మక స్మృతి. సో ఈ విధంగా వస్తుందండి. సంసర్గ స్మృతి అంటే హైదరాబాద్ గుర్తు రావడానికి చార్మినార్ గుర్తు రావడం, లేదంటే రెయిన్బో గుర్తు రాగానే ఏడు రంగులు గుర్తు రావడం, ఇలాంటివండి. త్వరిత సమీక స్మృతి తొమ్మిదోది. మరి చిన్ననాటి పాఠశాల చూడగానే మరి పాత విషయాలన్నీ గుర్తుకు రావడము, ఇవన్నీ ఇవన్నీనండి. మరి పదవది విధానాత్మక స్మృతి. బ్రష్ చేయడము, తినడము, స్నానం చేయడము, యూనిఫామ్ వేసుకోవడం, ఇవన్నీ కూడా విధానాత్మకమైనటువంటి స్మృతులకి దారితీస్తాయండి. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే ముందుగా ఈ వీడియోలు ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. మీరిచ్చే వాల్యుబుల్ కామెంట్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటున్నాయండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari signing out.